హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న పర్సన్, వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు అనేది రీడింగ్లో చూద్దాము. ఇది జనరల్ రీడింగ్ అండి. ఏ జెండర్ అయినా చూడొచ్చు, మెయిల్ ఆర్ ఫీమేల్, మ్యారేజ్ అయిన వాళ్ళకు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు చూడొచ్చు అనమాట. ఈ వీడియో అనేది మీ ముందుకు ఎప్పుడు వచ్చినా ఇది మీకు 60 to 70% అనేది రెజోనేట్ అవుతుంది అనమాట. ఇది మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, దానికి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మీ ఇప్పుడైతే రీడింగ్ చూద్దామండి. ఫస్ట్ మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఏంటి, ఆలోచనలు ఏంటి, వాళ్ళు అసలు మీకు ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు అని చెప్పి చూద్దామండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉన్న ఆలోచనలు, ఫీలింగ్స్ ఏంటి, అసలు వాళ్ళు వీళ్ళకి మెసేజ్ ఏమి ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉన్న ఆలోచనలు, వాళ్ళు ఇవ్వాలనుకున్న మెసేజ్ అసలు ఏంటి వీళ్ళకి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు, మీరు ఏం గైడెన్స్ ఇస్తారు, అసలు ఏం మెసేజ్ వీళ్ళకి ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ నుంచి వచ్చే మెసేజెస్ ఏంటి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ నుంచి వచ్చే మెసేజెస్ ఏంటి. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దాన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏ మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు. జడ్జ్మెంట్ అండి. You are judging me and making your own opinions. అంటే మీరు జడ్జి నన్ను మీ ఓన్ ఒపీనియన్స్, మీ ఒపీనియన్స్ ఏవైతే ఉన్నాయో వాటితో నన్ను జడ్జి చెయ్యొద్దు అని చెప్పి చెప్తున్నారనమాట మీ పర్సను. ఫస్ట్ మెసేజ్ చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం మెసేజ్ చెప్పాలనుకుంటున్నారు యూనివర్స్, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు. Complaint, I feel like you don't care about me అంటున్నారండి. అంటే చాలా ఫీల్ అవుతున్నారు, అంటే I feel like you అంటే నేను చాలా ఫీల్ అవుతున్నాను, నువ్వు నన్ను కేర్ చెయ్యనందుకు అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇది మీకైనా అవ్వచ్చు, లేదంటే మీ పర్సన్కైనా అవ్వచ్చు అనమాట. ఎందుకంటే కొంతమందికి మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలన్నా మీరు రానివ్వకపోవచ్చు, కొంతమందికి మీరు రానికపోవచ్చు అండి. కొంతమందికి వచ్చి మీ పర్సన్ మిమ్మల్ని ఇలా అనుకోవచ్చు అనమాట. ఇది ఎవరికైనా రెజోనేట్ అవుతుంది, ఎవరికైతే వాళ్ళు తీసుకోండి అనమాట.
ఇది కంప్లైంట్ అనేది మీ పర్సన్ తరపు నుంచి ఉండొచ్చు, మీ తరపు నుంచి అయినా ఉండొచ్చు అనమాట. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఇక్కడ ఇవి కూడా వస్తాయండి feelings. Princess, no matter how much we fight you stay on my mind. మన మధ్య ఎన్ని ఫైటింగ్లు జరిగినా కూడా నువ్వు అనేదానివి నా మైండ్లో ఎప్పుడు ఉంటావు 24/7 అని చెప్పి చెప్తున్నారు అనమాట. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, అసలు మెసేజెస్ ఏమి ఇవ్వాలనుకుంటున్నారు. టాక్సిసిటీ పర్సన్స్ కూడా ఎవరో మీ పర్సన్ లైఫ్లో ఉండుంటారండి. Quit playing mind games with me అంటే నాతో మైండ్ గేమ్స్ ఆడొద్దని చెప్పి చెప్తున్నారనమాట మీ పర్సను. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ యూనివర్స్. నెక్స్ట్ వచ్చి heart break. I hate myself for believing you again and again. మీరు నా హార్ట్ని బ్రేక్ చేసిన అంటే పదే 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 అంటే మీ వాళ్ళ హార్ట్ని బ్రేక్ చేశారు కాబట్టి వాళ్ళ మీద వాళ్ళకే అసహ్యం కలుగుతుందంట. మీరు హార్ట్ బ్రేక్ చేసినందుకు మిమ్మల్ని నమ్మినందుకు వాళ్ళకి హార్ట్ బ్రేక్ అయింది కాబట్టి వాళ్ళకి వాళ్ళే విసుగొచ్చేస్తుంది అనమాట మిమ్మల్ని నమ్మి నమ్మి. అగైన్ అండ్ అగైన్ అంటున్నారనమాట. హార్ట్ అంతగా బ్రేక్ అయింది అన్నట్టుగా చెప్తున్నారనమాట. వాళ్ళ మీద వాళ్ళకి అసహ్యం కలుగుతుంది అన్నట్లుగా చెప్తున్నారనమాట. విసుగుపోయిన వాళ్ళు చెప్తారండి ఇట్లాంటి మాటలన్నీ. ఇంకా మీరు మీ ఎవరికి అవుతుందో మరి ఎవరికి రెజోనేట్ అయితే వాళ్ళు తీసుకోండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, please universe. Caution, your friends are jealous with our relation, beware అని వస్తుంది అనమాట. అంటే ఫ్రెండ్స్ అనేవాళ్ళు మంచిగా లేరు అని చెప్పి చెప్తున్నారు అనమాట. మన మధ్య మన అంటే చూసి అసూయ పడే వాళ్ళు అలా ఉంటారు కాబట్టి మంచిగా ఫ్రెండ్స్ లేరు అంటే వాళ్ళ వల్ల కూడా నష్టం జరిగే ఛాన్స్ అయితే ఉందన్నమాట మీ మధ్య అని చెప్పి చెప్తున్నారు. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వార్నింగ్ అండి, you are losing me because of your behaviour. అంటే మీ ప్రవర్తన వల్ల నువ్వు నన్ను కోల్పోతున్నావు అని చెప్తున్నారనమాట. ఇది మీకైనా వర్తించవచ్చు, లేదా మీ పర్సన్ అయినా మిమ్మల్ని అలా అనుకోవచ్చు. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. Control, you are only mine, be in your limits అంటున్నారు. అంటే కంట్రోల్ చేయొద్దు అని చెప్తున్నారు. మీ లిమిట్స్లో మీరు ఉండండి, మీ హద్దుల్లో మీరు ఉండండి అన్నట్టుగా మనకి ఇక్కడ మెసేజ్ వస్తుందండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది.
ఇక్కడ నెగిటివ్ వస్తున్నాయి, పాజిటివ్ వస్తున్నాయండి. ఇవి ఎవరికి రెజోనేట్ అయితే వాళ్ళు తీసుకోవచ్చు. అందరికి పాజిటివ్గా రావాలనే ఉండదు, కొంతమందికి నెగిటివ్ కూడా ఉంటాయి, నెగిటివ్గా ఆలోచించేట్టు కూడా ఉంటాయి అన్నమాట. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ person heart beat, you are my oxygen, impossible to stay alive with you అంటున్నారు. మీరే అలా ఆక్సిజన్ అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. వాళ్ళ హృదయానికి మీరే వాళ్ళ హార్ట్ బీట్ ఏదైతే ఉందో అదే మీ ఆక్సిజన్, వాళ్ళ ఆక్సిజన్ మీరే అన్నట్లుగా చెప్తున్నారు. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది? Emotional baggages, my heart is tied up, getting hurt in need space కావాలని అడుగుతున్నారు అనమాట. వాళ్ళు హార్ట్ అనేది చాలా అంటే బాధపడి అలసిపోయి ఉందన్నమాట. అందువల్ల కొంచెం నీడ్, దానికి కొంచెం స్పేస్ అనేది ఇవ్వండి అని చెప్పి చెప్తున్నారు అనమాట. హృదయం గాయపడింది, దానికి కొంచెం స్పేస్ కావాలి అన్నట్లుగా చెప్తున్నారు. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది? Communication, I love your voice, I can talk with you day and night. అంటే మీతో మాట్లాడేటి మాటలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి చాలా నచ్చుతాయి అంట. మీతో మాట్లాడడం అనేది వాళ్ళకి ఇష్టము అని చెప్తున్నారు. డే అండ్ నైట్ అంటే అదివరకు మీతో పాస్ట్లో మీతో మాట్లాడేటప్పుడు ఏ అయితే ఉన్నాయో అవి గుర్తు చేసుకోవడం అనమాట. అవి వాళ్ళకి చాలా నచ్చుతాయి అన్నట్టు చెప్తున్నారు అనమాట గుర్తు చేసుకున్నప్పుడు. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఆలోచనలు ఏంటి? ప్లెజర్ అనమాట. Looking at you, talking to is greatest enjoyment for me అంటున్నారు. మిమ్మల్ని చూడడం అయినా మీతో మాట్లాడడం అనేది వాళ్ళకి గొప్ప ఆనందంగా ఉండిద్ది అన్నట్లుగా చెప్తున్నారండి. మిమ్మల్ని చూడడం కానీ మీతో మాట్లాడడం కానీ వాళ్ళకి చాలా ఎక్కువ ఇష్టం అన్నట్లుగా చెప్తున్నారు. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం ఆలోచిస్తున్నారు? Fascination, your cute smile attracts me towards you అని చెప్తున్నారు అనమాట. అంటే మీ నవ్వు అయితే స్మైల్ అయితే ఏమనిందో వాళ్ళకి చాలా ఇష్టము అన్నట్లు, ఆ స్మైల్ వల్ల వాళ్ళు మీరు చాలా అట్రాక్ట్ చేస్తున్నారు వాళ్ళని అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. నవ్వు అనేది మీ స్మైల్ అనేది వాళ్ళకి చాలా ఇష్టము అన్నట్లుగా చెప్తున్నారు. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఆబ్సెషన్ అనమాట. Passionately I love with you today, tomorrow and forever. మీతోటి చాలా ఫ్యాషనేట్ లవ్ అనేది ఉందని చెప్తున్నారు. అది టుడే, టుమారో, ఎప్పుడైనా, ఫర్ ఎవర్ అంటే ఎప్పుడైనా సరే మీతో ఆ ఫ్యాషనేట్గా వాళ్ళు ఫీల్ అవుతారు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు? Fortunate, I am the luckiest person, thank you for coming in my life. వాళ్ళు చాలా అదృష్టవంతులంట. మీరు వాళ్ళ లైఫ్లో రావడం వల్ల వాళ్ళు నేను చాలా అదృష్టవంతుణ్ణి లేదా అదృష్టవంతురాల్ని, మీరు నా లైఫ్లోకి వచ్చినందుకు అన్నట్లుగా చెప్తున్నారు.
చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది? Turning point, I never imagined our relation will end like this అని చెప్పి చెప్తున్నారు. టర్నింగ్ పాయింట్ అండి, I never imagined our relation will end like this అని చెప్తున్నారు. అంటే మిమ్మల్ని మన బంధం అనేది ఇలా ముగుస్తుందని నేను ఎప్పుడూ ఊహించలేదు అన్నట్లుగా చెప్తున్నారు. మన బంధం అనేది ఇలా ముగుస్తుందని నేను ఎప్పుడూ ఊహించలేదు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి నా బాటమ్ ఆఫ్ the deck చూద్దామండి. బాటమ్ ఆఫ్ the deck separation అండి. Difficult to cope up with your attitude now. అంటే ఇప్పుడు మీ వైఖరి ఏదైతే ఉందో యాటిట్యూడ్, దాన్ని తట్టుకోవడం కష్టం అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇవి లవ్ మెసేజెస్ కార్డ్స్ నుంచి వచ్చిన మెసేజెస్ అనమాట మీ పర్సన్ నుంచి. నెక్స్ట్ వచ్చే టారో డెక్ నుంచి చూద్దామండి. టారో డెక్ నుంచి మీ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది చూద్దామండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. Universe please connect the energies. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళు అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళు వీళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ మనసులో అసలు ఏం ఆలోచనలు ఉన్నాయి, వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు వీళ్ళకి. చూసే వ్యూవర్స్ ఎవరైతే డెవిల్ కార్డ్ వచ్చిందండి. డెవిల్ కార్డ్ నేను కొంచెం ఇట్లా పెడుతున్నాను, కవర్ చేసినట్టు పెడుతున్నాను అనమాట. ఈ కార్డ్స్ కొన్ని ఏంటంటే మనం డైరెక్ట్గా కొన్ని కార్డ్స్ చూపించకూడదు, అందుకే అట్లా పెట్టాల్సి వస్తుందండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు. టెంపరెన్స్ కార్డ్ వచ్చిందండి ఇక్కడ. నేను కార్డ్స్ అన్ని పెట్టిన తర్వాత మీకు రీడింగ్ అనేది చెప్తాను. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, వీళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు యూనివర్స్. చూసే వ్యూవర్స్కి కింగ్ ఆఫ్ వాండ్స్ వచ్చిందండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు చూసే వ్యూవర్స్కి పేజ్ ఆఫ్ పెంటికల్ వచ్చింది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో అసలు ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి నైన్ ఆఫ్ పెంటికల్ వచ్చింది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది.
చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఈడొచ్చేసి ఎయిట్ ఆఫ్ పెంటికల్ వచ్చిందండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులోని ఆలోచనలు ఏంటి, ఏం చెప్పాలనుకుంటున్నారు? The star card వచ్చింది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఆలోచనలు ఏంటి? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులోని ఆలోచనలు ఏంటి? ఇది the fool card వచ్చింది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఆలోచనలు ఏంటి, వాళ్ళకున్న ఫీలింగ్స్ ఏంటి? The death card వచ్చింది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో పర్సన్ మనసులోని ఆలోచనలు ఏంటి? క్వీన్ ఆఫ్ సోర్డ్స్ వచ్చిందండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో పర్సన్ మనసులో ఆలోచనలు ఏమున్నాయి యూనివర్స్? ఇక్కడ వచ్చేసి ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ వచ్చిందండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ మనసులో ఆలోచనలు, వాళ్ళు చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఆలోచనలు. సిక్స్ ఆఫ్ పెంటికల్ వచ్చింది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులోని ఆలోచనలు ఏంటి? వాళ్ళ పర్సన్ మనసులోని ఆలోచనలు ఏంటి యూనివర్స్? The sun card వచ్చిందండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులోని ఆలోచనలు ఏంటి? The hanged man. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులోని ఆలోచనలు ఏంటి? ఈడొచ్చి సెవెన్ ఆఫ్ పెంటికల్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో పర్సన్ మనసులోని, వాళ్ళ పర్సన్ మనసులోని ఆలోచనలు. Page of wands. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో పర్సన్ మనసులోని ఆలోచనలు. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులోని ఆలోచనలు. నైట్ ఆఫ్ సోర్డ్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులోని ఆలోచనలు. Four of cups. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చి the magician వచ్చిందండి. ఇక్కడ మెజిషియన్ వచ్చింది. ఓకే, మీ పర్సన్ అయితే మీతోటి చేసిన బిగినింగ్ అయితే చాలా ఫ్యాషనేట్ బిగినింగే చేశారండి. మీ పర్సన్ ఒక మంచి బిగినింగే మీతోటి వాళ్ళకి బంధం అనేది ఏర్పడింది అనమాట మీ పర్సన్కి. కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళు రాంగ్ వే మధ్యలో అనేది ఒక రాంగ్ స్టెప్ అనేది వేశారనమాట వాళ్ళు. చాలా మందికి, కొంతమందికి ఎడిక్షన్స్ అండి. మీ పర్సన్కి ఉన్న ఎడిక్షన్స్ వల్ల, వాళ్ళ లైఫ్లో ఉన్న జల్సాలు, లగ్జరీస్ వల్ల వాళ్ళు అదర్ రిలేషన్లోకి వెళ్ళారు. కొంతమందికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. కొంతమందికి కంట్రోలింగ్ పర్సన్ థర్డ్ పార్టీయే కాదు, ఇక్కడ కొంతమందికి రొమాంటిక్ థర్డ్ పార్టీ వస్తున్నారు.
కొంతమందికి వచ్చేసి కంట్రోల్ చేసే పర్సన్ మీ పర్సన్ లైఫ్లో అది వాళ్ళ మదర్ అయినా ఎవరైనా అవ్వచ్చండి. ఇక్కడ ఒక మనిషి అయితే కనిపిస్తుంది అనమాట. మదర్ అయినా కావచ్చు, సిస్టర్ అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు, వదిన అయినా ఎవరైనా అవుతారు. ఇక్కడ మనకి ఇక్కడ ఇది వస్తుంది, ఇక్కడ అట్రాక్షన్ కూడా వస్తుంది అనమాట. అట్రాక్షన్ అంటే మీ పర్సన్కి చాలా ఎడిక్షన్స్, అట్రాక్షన్స్ ఉన్నాయి అన్నట్లు కనిపిస్తుంది. మీ పర్సన్ లైఫ్ చాలా వెళ్ళిన సిచ్యువేషన్లో అక్కడ కొంచెం బందీగా ఉన్నారనమాట. అంటే వాళ్ళు కొంచెం ఇరుక్కుపోయి ఉన్నట్లు ప్రజెంట్ సిచ్యువేషన్లో కనిపిస్తుంది అనమాట. ఏ స్టెప్ తీసుకోలేక ఆలోచిస్తున్నారనమాట. అయితే మీ గురించి ఆలోచనలు అనేది వాళ్ళకి బాగా వస్తున్నాయి. అంటే మీ వైపు అట్రాక్టింగ్ అనేది, ఎందుకంటే మీ వైపు చాలా ఫ్యాషనేట్ బిగినింగ్ మీ పర్సన్కి ఉంది కాబట్టి మీరంటే అట్రాక్షన్ ఉంది, మీ వైపు రావాలన్నట్లుగా ఉందన్నమాట. అక్కడైతే నాకు కనిపిస్తుంది. అయితే మీ ప్రేమలో కూడా వాళ్ళు ఫాస్ట్లో బాగానే ఉన్నారండి, బాగానే అంటే బందీ అయిపోయి ఉన్నారనమాట. మీ ఆలోచనలతో బందీ అయిపోయి ఉన్నట్లుగా కనిపిస్తుంది అనమాట. అంటే స్టక్ మీ, కానీ వాళ్ళు రాలేని సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి ప్రజెంట్ అక్కడ స్టక్ చేయబడి ఉన్నట్లుగా నాకు కనిపిస్తుంది. ఓవర్ థింకింగ్ చేస్తున్నారండి మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నట్లుగా నాకైతే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఆలోచిస్తున్నట్లు నాకు కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఉన్న ఏదంటే రాంగ్ వేని చూజ్ చేసుకున్నారు కాబట్టి దానికి ఇప్పుడు వాళ్ళు బాధపడుతున్నారు అనమాట. అక్కడ మనశ్శాంతి లేదు, మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు కాబట్టి అక్కడ మనశ్శాంతి లేదు, ఎక్కడా మనశ్శాంతి లేదు వాళ్ళకి. అంటే మీ గురించి ఆలోచనలు వచ్చిన అప్పుడు వాళ్ళు కలిగే బాధ ఏదైతే ఉందో మిమ్మల్ని చూజ్ చేసుకోకుండా వాళ్ళు వేరే వ్యక్తిని ఎవరినైతే చూజ్ చేసుకున్నారో అది ఫ్యామిలీ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు అనమాట. అందువల్ల ఇక్కడ మీ పర్సన్ అనేది మనశ్శాంతిగా లేకుండా బాధపడుతున్నట్లుగా నాకైతే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఒక సక్సెస్ రావాలి లైఫ్లో అంటే ఇదే లైఫ్ కాదు, లైఫ్ అనేది మారాలి, మళ్ళీ నా జీవితం ఒక వెలుగు రావాలి నా జీవితంలోకి, నా లైఫ్ చాలా హ్యాపీగా సంతోషంగా ఉండాలి, ఫాస్ట్లో నా జీవితం ఎలా ఉందో అలానే ఉండాలి అన్నట్లు వాళ్ళు కోరుకుంటున్నారు అనమాట. ఏదైనా మాత్రం డెసిషన్ అనేది వాళ్ళ చేతుల్లో ఉందన్నమాట. ఎందుకంటే వాళ్ళు మేనిఫెస్టేషన్, ఒకవేళ మిమ్మల్ని కావాలి అని వాళ్ళు బలంగా ఏదైతే కోరుకుంటారో అది జరిగిద్దండి. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఆ పవర్ ఉంది అన్నట్లుగా చూపిస్తుంది అనమాట. ఇక్కడ అంటే ఏదైనా చూజ్ చేసుకునే అవకాశం కానీ ఏదైనా కానీ వాళ్ళ కాడ అన్నీ ఉన్నాయన్నమాట. ఆ పవర్ అనేది చాలా ఉంది వాళ్ళ కాడ, కానీ ఏదైనా చూజ్ చేసుకునేదే వాళ్ళ దగ్గర అనమాట. కాకపోతే వాళ్ళు ప్రజెంట్ స్టక్ అయి ఉన్నారు కాబట్టి ఏం చేయలేక ఉన్నారు కాబట్టి డెసిషన్ అనేది తీసుకోలేదు. ఒకవేళ డెసిషన్ తీసుకోవాల్సి వస్తే అది వాళ్ళ చేతుల్లో ఉండిద్దండి. ఆ డెసిషన్ అనేది వాళ్ళే చూజ్ చేసుకోవచ్చు. అయితే వాళ్ళలో కొంచెం హీలింగ్ అనేది జరగాలి. ప్రజెంట్ కొంచెం నెగిటివ్ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి హీలింగ్ అనేది వాళ్ళ లైఫ్లో ఎప్పుడైతే వస్తుందో, అంటే చేంజ్ అనేది మార్పు అనేది ఎప్పుడు వస్తుందో, నెగిటివ్ సిచ్యువేషన్ పోయి మళ్ళీ వచ్చి పరిస్థితులు ఎప్పుడైతే మారుతాయో అప్పుడు అనేది వాళ్ళు చేంజ్ అనేది వస్తుంది. ఒక న్యూ బిగినింగ్ మీతో మళ్ళీ చెయ్యాలని అనుకుంటారండి. మీ దగ్గర వాళ్ళు ఉన్నప్పుడు ఎలా అయితే బిహేవ్ చేశారో, చైల్డిష్ మెంటాలిటీ, కేర్లెస్ రిలేషన్, ఈ రిలేషన్ పట్ల వాల్యూ ఇవ్వలేదు, చాలా కేర్లెస్గా బిహేవ్ చేసినట్లు కనిపిస్తుంది అనమాట. అసలు మీకు న్యాయం అనేది వాళ్ళు చేయలేదనమాట. అంటే న్యాయం చేసే వాళ్ళ చేతుల్లో ఉన్నా కూడా వాళ్ళు న్యాయం చెయ్యలేదు. ఎందుకంటే వాళ్ళు చూజ్ చేసుకున్నారు, నెగిటివ్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు, అక్కడ స్టక్ అయిపోయారు. ఏదైనా కావచ్చు అనమాట, పరిస్థితులు మారిపోయినాయి కాబట్టి అన్నీ. అందువల్ల వాళ్ళు మీకు ఒక అసలు న్యాయమే మీకు చేయలేదు అన్నట్లుగా నాకు కనిపిస్తుంది అనమాట. మళ్ళీ మీ వైపు రావాలి, ఒక ఈ రిలేషన్ ఇంప్రూవ్ చేసుకోవాలన్నట్లు కోరుకుంటున్నారండి. వాళ్ళు దాని గురించి ఆలోచిస్తున్నారు, థింకింగ్ చేస్తున్నారు. కొంచెం కెరియర్ గ్రోత్ గురించి కూడా ఆలోచనలు చేసుకుంటున్నారు అనమాట. వాళ్ళ కెరియర్ కూడా బాగుండాలని చెప్పి అనుకుంటున్నారు అనమాట. చాలా మందికి మీ పర్సన్కి ఇక్కడ స్మోకింగ్ హ్యాబిట్స్, డ్రింక్ హ్యాబిట్స్ ఉన్నట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుందండి. ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ని బట్టి ఇవి అందరికీ ఉండాలని లేదు, ఉన్న వాళ్ళకి మాత్రం చెప్తున్నాను అనమాట. ఏం చేయలేని సిచ్యువేషన్లో ప్రజెంట్ అయితే స్టక్ ఎనర్జీలో ఉన్నారు కాబట్టి ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఆలోచిస్తున్నారు, ఆలోచనలు అయితే ఉన్నాయి, వెయిటింగ్ అయితే చేస్తున్నారు అనమాట. ఎప్పుడు చేంజ్ అవుతుంది, ఎప్పుడు అవుతే నా లైఫ్ మారిద్ది అనేదిగా వాళ్ళు ఎదురు చూస్తున్నారు అనమాట. ప్రజెంట్ నెగిటివ్ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి త్వరలో ఇది మారేదే మనకి కనిపిస్తుంది అనమాట. అంటే నెగిటివ్ సిచ్యువేషన్ ఎప్పుడు అలాగే ఉండదు కాబట్టి ఆ నెగిటివ్ సిచ్యువేషన్ చేంజ్ అయ్యి మళ్ళీ మార్పు అనేది వస్తుంది లైఫ్లో అనేది జరుగుతుంది. హార్డ్ వర్కింగ్ చేస్తున్నారు, కష్టపడుతున్నారు అనమాట. దేని గురించి అంటే కెరియర్ గురించి కష్టపడుతున్నారండి, రిలేషన్స్ నిలబెట్టుకోవడం కోసం కూడా కొంతమంది అయితే కష్టపడుతున్నారు, కొంతమంది కష్టపడరు కూడా కష్టపడరండి. నాకేంటి అంటే కొంతమందిలో మార్పు రాని వాళ్ళ సంగతి నేను చెప్తున్నాను, మార్పు వచ్చే వాళ్ళ గురించి కాదు. మార్పు రాని వాళ్ళైతే ఏ రిలేషన్, ఈ రిలేషన్కి అసలు ఎఫర్ట్సే పెట్టరు అనమాట. వాళ్ళకి అసలు ఏమి మీరు బ్లాక్ చేయడం, వెళ్ళిపోవడం, అసలు మీరు ఉన్నారా లేదా అని కూడా వాళ్ళు కొంతమందికి అసలు పట్టించుకోరనమాట. కానీ కొంతమంది ఏంటంటే వాళ్ళు చాలా ఫేస్ చేస్తారనమాట, వాళ్ళు కర్మ వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళకి కొన్ని కొన్ని తెలుస్తుంటాయి అనమాట, వాళ్ళు తప్పు చేశారా అనేది వాళ్ళకి రిగ్రెట్గా అనేది ఫీలింగ్ అయితే ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మళ్ళీ మీ రిలేషన్ వైపు మళ్ళీ వాళ్ళు ఏమైనా ఎఫర్ట్స్ పెట్టాలి, మళ్ళీ మీ రిలేషన్ వైపు రావాలన్నట్లుగా చూస్తారనమాట. ఇది కొంతమందికి రెజోనేట్ అవుతుంది. అంటే కొంతమంది ఎఫర్ట్స్ పెడుతున్నారండి, కొంతమంది అసలుకి ఎఫర్ట్స్ పెట్టరు అనమాట. ఇక్కడ నాకైతే బ్యాలెన్స్ కనిపిస్తుంది అనమాట. ఎమోషన్స్ వైజ్గా అన్నిటిని బ్యాలెన్స్ చేసుకోవాలి అన్నట్లుగా చూస్తున్నారనమాట. ఎందుకంటే డెసిషన్ అనేది వాళ్ళ చేతుల్లోనే ఉంది, వాళ్ళు తీసుకోగలరు. కానీ వాళ్ళు దాన్ని ఫేస్ చేయడానికి సిద్ధంగా రావట్లేదు, ముందుకు రావట్లేదు, స్టక్ ఎనర్జీలో ఉన్నట్లు కనిపిస్తుంది అనమాట. మీరు చాలా ఇంప్రెస్ అంటే వాళ్ళకి చాలా ఇంప్రెస్గా కనిపిస్తున్నారు అనమాట. అంటే చాలా అట్రాక్టివ్గా కనిపిస్తున్నారు. మీరు ఒక హార్డ్ వర్కింగ్ పర్సను, మీ నేచర్ బాగుంటుంది, మీ స్వభావం బాగుంటుంది అన్నట్లుగా ఇక్కడ చూపిస్తుందండి. ఇది ఎవరికి రెజోనేట్ అయితే వాళ్ళు తీసుకోవచ్చు. కొంతమందితో మీ ఫీలింగ్, మీ పర్సన్ మీతోటి షేర్ చేసుకోవాలి, ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో మీ మెమరీస్ వాళ్ళకి చాలా బాగా disturb చేస్తున్న గుర్తొస్తున్నాయి అన్నట్లుగా నాకు ఇక్కడ కనిపిస్తుందండి. మీతో గడిపిన క్షణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారనమాట. అవన్నీ వాటిని అందుకే వాళ్ళు కొంతమందికి అయితే ఆ ఆలోచనల వల్ల బందీ అయిపోయారనమాట, బయటికి రాలేని సిచ్యువేషన్. కానీ మీ ఆలోచనలు అయితే వాళ్ళ చుట్టూ మైండ్ చుట్టూ తిరుగుతున్నట్లుగా నాకైతే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఎట్లా అయినా సరే మళ్ళీ ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోవాలి అన్నట్లుగా అనుకుంటున్నారు. ఇవన్నీ థాట్స్ జరుగుతున్నాయి. మళ్ళీ ఒక ఫ్యాషనేట్ బిగినింగ్ చెయ్యాలి అన్నట్లుగానే ఆలోచిస్తున్నారు అన్నట్లుగా నాకు కనిపిస్తుంది అనమాట. మళ్ళీ రావాలి, ఎలాగైనా సరే ఈ రిలేషన్లోకి రావాలి. కమ్యూనికేషన్ అనేది మనకి కొంతమందికి కనిపిస్తుందండి. ఆ కమ్యూనికేషన్ ఎందుకంటే కొంతమంది లైఫ్లో మళ్ళీ రావాలని చూస్తున్నారు కాబట్టి ఇక్కడ కమ్యూనికేషన్ వచ్చిందనమాట. ఇక్కడ 6 ఆఫ్ కప్స్ అంటే కమ్యూనికేషన్ రిప్రజెంట్ చేసిద్ది. అండ్ ఫీలింగ్స్ని వాళ్ళు గుర్తు చేసుకోవడం, మీతో ఉన్న మెమరీస్ని గుర్తు చేసుకోవడం కూడా మనం చెప్పొచ్చు అనమాట ఇక్కడ. అందుకనే చెప్తున్నా అండి. అయితే నెగిటివ్ సిచ్యువేషన్ చేంజ్ అయితే మాత్రం, నెగిటివ్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో అది చేంజ్ అయితే మాత్రం తప్పకుండా మీ పర్సన్ ఇక్కడ వస్తారనమాట. ఇంకా రాసుల విషయానికి వస్తే ఇక్కడ అన్ని రాసులు కనిపిస్తున్నాయండి. ఆల్ జోడియాక్ సైన్స్ అంటే అన్ని రాసులు ఏవైతే ఉన్నాయో 12 రాసులు, ఆ రాసులు అన్నీ ఉన్నాయన్నమాట. అన్ని రాసులు వచ్చినాయి ఇక్కడ. మీరు మీ పర్సన్ కానీ మీది కానీ ఏదైనది చూసుకోవచ్చు. అన్ని మేష రాశి వచ్చింది, వృషభ రాశి వచ్చింది, అన్ని మిథున రాశి, సింహరాశి, కర్కాటక రాశి, మిథున కన్యా రాశి అన్నీ వచ్చినాయి అండి. కన్యా రాశి వచ్చింది, తులారాశి, వృశ్చిక రాశి, అన్ని రాశులు కనిపిస్తున్నాయి ఇక్కడ. ధనస్సు, మిథున, కుంభరాశులు మనకి అన్ని కనిపిస్తున్నాయి. అంటే కప్స్ వచ్చినాయి, సోర్స్ వచ్చినాయి, వాన్స్ వచ్చినాయి, పెంటికల్ వచ్చినాయి కాబట్టి అన్నీ వచ్చినాయి అనమాట. కప్స్ వచ్చినాయి అండి. కప్స్ అంటే ఇక్కడ జలతత్వ రాశులు వచ్చినాయి, ఎర్త్ ఎలిమెంట్స్ వచ్చినాయి, భూతత్వ రాశులు వచ్చినాయి, ఎయిర్ ఎలిమెంట్స్ వచ్చినాయి, అంటే వాయుతత్వ రాశులు వచ్చినాయి అనమాట. అట్లానే వచ్చేసి వాయుతత్వ రాశి అన్ని రాశులు వచ్చినాయి అండి. ఆల్ రాశులు వచ్చినాయి, వాయుతత్వ అగ్నితత్వ రాశులు కూడా వచ్చినాయి, వాన్స్ వచ్చినాయి, అగ్నితత్వ రాశులు అన్ని రాశులు వచ్చినాయి అనమాట. అంటే మీ పర్సన్ మళ్ళీ రావాలనే చూస్తున్నారు. అంటే మీ జ్ఞాపకాలు అయితే disturb చేస్తున్నాయి మీ పర్సన్ని. అంటే అందులో ఆ జ్ఞాపకాల్లో చిక్కుపోయి ఉన్నారు, బందీగా ఉన్నారు అన్నట్లుగా మనకి ఇక్కడ మెయిన్గా కనిపిస్తుంది అనమాట. మీ జ్ఞాపకాలు అయితే వాళ్ళు మర్చిపోలేకపోతున్నారు. వాళ్ళలో వాళ్ళకి అలజడి అయ్యి రేపుతున్నాయండి. వాళ్ళకి మీ జ్ఞాపకాలు గుర్తు రావడం వాళ్ళకి ఆ అలజడి రేగుతుంది అనమాట వాళ్ళ గుండెల్లో. మళ్ళీ మీ వైపు చూస్తున్నారు. అందుకనే వాళ్ళు ఎంతమందితో అంటే ఎంత అంటే మల్టీ రిలేషన్స్ పెట్టుకున్నా కూడా అండి, ఒకరితో మనసు పరంగా ఒకరితో కనెక్ట్ అయినప్పుడు మాత్రం వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ అటే వాళ్ళ ఎన్ని వాళ్ళు ఎటుపోయినా కూడా మళ్ళీ వాళ్ళ మనసు అనేది ఇటే లాగిద్ది అనమాట. ఏదైతే మనసుతో కనెక్ట్ అవుతారో ఖచ్చితంగా వాళ్ళు ఖచ్చితంగా వస్తారనమాట మీ లైఫ్లోకి. లేదు అలా కాదు అనుకునే వాళ్ళు మాత్రం చెప్పలేమండి, మన చేతుల్లో ఏముండదు.
అట్రాక్టింగ్ పరంగా వచ్చిన వాళ్ళు అయితే వాళ్ళు అలాగే వెళ్ళిపోతారు, ఎలా వచ్చారో అలానే వెళ్ళిపోతారు అనమాట. ఇదనమాట ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.